ఈ మధ్య చాలామంది పారిశ్రామికవేత్తలు ఈ రాష్ట్రానికి వస్తూ ఉన్నారు. వాళ్ళందరూ చాలామంది ఈ రాష్ట్రంలో పెట్టుబడి పెడతానికి సుముఖత వ్యక్తపరుస్తున్నారు. దానికి నిదర్శనం ఏంటంటే ఎయిర్ ట్రాఫిక్ కానీ రైల్ ట్రాఫిక్ కానీ 35% పెరిగింది ఈ నెల రోజుల్లో. అదేవిధంగా ప్రజల ఆస్తుల విలువ కూడా విపరీతంగా పెరుగుతూ ఉంది. కొంత రైతుకి కూడా 5 లక్షలు 4 లక్షల రేటు ఈ నెల రోజులు పెరిగింది అనుకుంటున్నారు. ఏంటి అది? ప్రభుత్వం మీద ఒక నమ్మకం ఏర్పడటం మూలంగా అన్ని రంగాలు కూడా అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. పరిశ్రమలు ఇప్పుడు మొన్నటిదాకా అశోక్ లేలాండ్ మల్లవల్లిలో మూసేస్తుంది. మొన్ననే అధికారులందరూ వచ్చి మాకు ఎంప్లాయీస్ కావాలంటే గన్నవరం కాన్స్టిట్యున్సీ శాసనసభ్యులు కానీ నేను కానీ వాళ్ళతో మాట్లాడి మా వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వండి అని చెప్పేసి అడిగే పరిస్థితి ఈరోజు వచ్చింది. ఇది అదేవిధంగా కొంతమంది సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ పెడతానికి పెట్టుబడి పెడతానికి వచ్చి నా దగ్గరికి నాకు తెలిసిన వాళ్ళు వచ్చి IT principal secretary గారితో కూడా చర్చించి వెళ్ళారు, ఈరోజే వెళ్ళారు. సో ఇదన్ ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఈ రాష్ట్రంలో ప్రారంభమైంది. తప్పుకోకుండా మీరు సంపద సృష్టి ఏదైతే ఉన్నారో ఆ వైబ్రేషన్స్ ద్వారా తప్పకుండా సంపద సృష్టించబడుతుంది.